Right, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమలలో మళ్లీ చిరుత కలకలం రేపింది. స్థానికుల నివాసం ఉండే ఈస్ట్ బాలాజీ నగర్ బాలగంగమ్మ ఆలయం వద్ద చిరుత సంచరించింది. ఇక చిరుత దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డయ్యాయి. చిరుత సంచారంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. రైట్ గా మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమలలో మళ్లీ చిరుత కలకలం రేపింది. స్థానికుల నివాసం ఉండే ఈస్ట్ బాలాజీ నగర్ బాలగంగమ్మ ఆలయం వద్ద చిరుత అయితే సంచరిస్తుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి, చిరుత మళ్లీ సంచరిస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి అప్డేట్స్ ఏంటి? అలాగే అధికారులు దీని గురించి స్పందించారా? అప్డేట్స్ ఇవ్వండి.
తిరుమలలో చిరుతల కలకలం అయితే కొనసాగుతూనే ఉంది. చిరుతల్ని జనావాసాల్లోకి రాకుండా కట్టడి చేసేందుకు అధికారులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా చిరుతలు యథావిధంగా సంచరిస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే భాగంగా నిన్న రాత్రి స్థానికంగా ఉండే బాలాజీ నగర్, అంటే స్థానికులు ఇక్కడ నివాసాలు ఉంటాయి. ఇందులో ఈస్ట్ బాలాజీ నగర్ లోని బాలగంగమ్మ ఆలయంలోకి చిరుత ప్రవేశించింది. అక్కడ నిన్న రాత్రి అక్కడ ఉన్న కుక్కను చిరుత వేటాడే ప్రయత్నం చేసింది. అయితే కుక్క చిరుత బారి నుంచి తప్పించుకుని వెళ్ళింది. ఈ దృశ్యం మొత్తం కూడా అక్కడే ఉన్న సీసీ కెమెరాలో నమోదైంది. దీంతో అక్కడే నివాసాలు కూడా ఆ గుడి పక్కనే ఉండడంతో అక్కడ ఉన్న స్థానికులు ఆందోళనకు లోనవుతున్నారు. తరచూ ఆ అటవీ ప్రాంతం నుంచి చిరుతలు ఈ విధంగా ఇళ్ల మధ్యన తిరుగుతూ ఉండటంతో వాళ్ళు చర్యలు తీసుకోవాలని గతంలోనే అటవీ శాఖ అధికారులు కూడా వాళ్ళు మొరపెట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఎన్నిసార్లు అటవీ సిబ్బందికి టీటీడీకి చెప్పుకుంటున్నా యథాప్రకారంగా చిరుతలు వస్తూనే ఉన్నాయి. అయితే ప్రధానంగా ఈ చుట్టూ వ్యర్థ పదార్థాలు ఈ నివాసాల పక్కనే ఉండడం, అలాగే తరచు కుక్కలు కూడా ఉండడంతో ఆ కుక్కల కోసం లేదా అటువైపు వచ్చే ఆ వ్యర్థాలు తినేదానికి వచ్చే జింకల కోసం తరచూ చిరుతలు అయితే వస్తూనే ఉన్నాయి. ఈ సమస్య అయితే చాలా కాలంగా తిరుమలలో కొనసాగుతూనే ఉంది. అలాగే కాలినడక మార్గాల్లో కూడా ఇదే పరిస్థితి అయితే నెలకొందని చెప్పొచ్చు. దీనిపైన ఏకైక శాఖ చొరవ చూపి చర్యలు తీసుకోవాలని స్థానికులతో పాటు భక్తులు కూడా కోరుతున్నారు. Brahmani.
Right Varma, thank you for the updates.